ఖమ్మంలో జరిగే భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI 100 సంవత్సరాల భారీ బహిరంగ సభను మేధావులు, విద్యావంతులు, అన్ని వర్గాల ప్రజలు హాజరై విజయవంతం చేయాలని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ పిలుపునిచ్చారు. శనివారం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేశాయని మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపకుండా బూటకపు ఎన్కౌంటర్లతో మారణ హోమాన్ని సృష్టిస్తుందన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించి కాలం గడుపుతుందని విమర్శలు గుప్పరించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI.
దోపిడీ పెట్టుబడిదారీ విధానాలకు సిపిఐ వ్యతిరేకమని వివరించారు. అనంతరం పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులైన పలువురికి కండువలు కప్పి ఆహ్వానించారు. ఈ సమావేశంలో బీసీ హక్కుల సాధన సమితి జిల్లా కార్యదర్శి వనం సత్యం, సిపిఐ మండల కార్యదర్శి మేదారి దేవవరం, నాయకులు అవసూరి వెంకటేష్, స్వామి, వాణి, బన్నీ శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
భారత గడ్డపై 100 ఏళ్లు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా డిసెంబర్ 26న శతజయంతి ఉత్సవాల ముగింపు సభను ఖమ్మంలో లక్షలాది మందితో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క బహిరంగ సభకు సుమారు 40 దేశాల నుండి ప్రతినిధులు పాల్గొనడం జరుగుతూ ఉన్నది. దాని సందర్భంగా నవంబర్ 15 నుండి రేపు 24 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 3 ప్రచార బస్సు జాతరలు కూడా ప్రారంభమై ఈరోజు భద్రాచలంలో బస్సు జాతర కొనసాగుతూ ఉన్నది. ఒకటేమో జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు, ఇంకోటేమో బాసర నుండి ఖమ్మం వరకు, అదేవిధంగా జోగులాంబ నుండి కొత్తగూడెం వరకు ఇట్లా 3 బస్సు జాతరలు నాయకత్వం వహిస్తా ఉన్నారు. మరి ఇలా కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించినాడే దున్నేవారికి భూమి కావాలని చెప్పి ఆ నినాదంతో పార్టీ పుట్టడం అనేది జరిగింది. ఇలా భారత స్వాతంత్రం కోసం పోరాటం చేసి మరి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా ఈ నిజాం నవాబులకు వ్యతిరేకంగా గద్దెదించే విధంగా, వాళ్ళని తరిమి కొట్టే విధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసి సుమారు 4500 మంది కమ్యూనిస్టులు కూడా ప్రాణత్యాగాలు చేసుకున్న చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. మరి ఆనాడే తెలంగాణ విముక్తి అవడం అనేది జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ ఎలాంటి సంబంధం ఇలా తెలంగాణ రైతాంగ పోరాటానికి కావచ్చు, అదేవిధంగా ఇలా భారత స్వాతంత్రం కావచ్చు, ఇలా బీజేపీకి ఆర్ఎస్ఎస్ కి ఎలాంటి సంబంధం లేనటువంటి వాళ్ళు ఇలా మేమే అనేటువంటి పద్ధతిలో చేయడం సిగ్గుచేటైనటువంటి విషయం. ఇలా ఏదైతే కమ్యూనిస్టు పార్టీగా ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని ఒకటే అడుగుతా ఉన్నాం.
ఇలా మార్చి 2026 వరకు ఇలా మావోయిస్టు లేకుండా అంతం చేస్తామన్నటువంటి శపథంతో ఇలా ఎన్కౌంటర్లతోనూ ఇలా ఆదివాసులను చంపడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మొన్న జరిగినటువంటి ఇడ్బా ఎన్కౌంటర్ కూడా అది బూటకం ఎన్కౌంటర్ అని చెప్పి సిపిఐ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. దీని అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇలా బీజేపీ లక్ష్యం ఒకటే, ఇలా అటవీ సంపాదనను ఇలా కాపాడుతున్నటువంటి వాళ్ళు ఇలా వాళ్ళు ఏ లక్ష్యం కొరకు ఇలా వాళ్ళు అడవులకు పోయి తుపాకీ పట్టారు అనేది మరి అందరికీ దేశమంతా తెలుసు. ఇలా వారిని చంపి ఇలా అటవీ సంపదన అంతా కూడా కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేయడానికే ఇలా బూటకం ఎన్కౌంటర్ అనేది ఇలా మావోయిస్టులు అనేది చంపుతా ఉన్నారు. ఇలా మావోయిస్టుల నుండి ఇలా శాంతి చర్చల ద్వారా చర్చించుకుందాం, చర్చలు జరపండి అని చెప్పి ఇలా లేఖలు రాసిన ప్రజాస్వామ్యవాదులు తెలియజేసినా కూడా ఇలా చర్చలు లేకుండా ఇలా నియంత్రణగా నిరంకుశంగా ఇలా మావోయిస్టులను కిరాతకంగా మరి చంపడం దీనికి సిపిఐ పార్టీగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది.